ఓం నమో నారాయణాయ. మన Tirumala Vaibhavam ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వినబోయేది విష్ణు పురాణం 25వ అధ్యాయం. ఇది రామకథలో ఒక కొత్త దిశ ప్రారంభం. జటాయు వీరమరణం తరువాతి శోధన, కబంధుని మోక్ష ప్రసంగం, శబరికి భక్తి ప్రతీకం, హనుమంతుని తొలి దర్శనం మరియు సుగ్రీవ సంధి పీఠిక. జటాయువును తనే స్వహస్తాలతో అంత్యక్రియలు చేసిన తరువాత రాముడు ఎంతో దుఃఖంతో కాని మరింత దృఢసంకల్పంతో అన్నాడు, ఇప్పుడు నా సీతను కనుక్కోవటమే నా జీవితం. లక్ష్మణుడు కూడా అదే తపనతో ముందుకు సాగాడు. అరణ్యపు దారిలో వారిని ఒక విచిత్రమైన రూపము ఆపింది. ఒక మహాకాయుడు, చేతులు మైళ్ళ దూరం పొడిగినట్లు, తల ఛాతీపైనే ఉన్నట్లు భయంకరంగా. అతడే కబంధుడు. ఎవరు మీరు నా దారిలో అని గర్జించాడు. రాముడు శాంతంగా బాణమెక్కించి అన్నాడు, ధర్మానికి వ్యతిరేకంగా నిలబడే దుష్టుడైతే నీకు నా బాణమే సమాధానం. తీవ్రమైన యుద్ధం జరిగింది. రామబాణాలతో కబంధుడు పడిపోయాడు. మరణ సమయంలో అతడు మృదువుగా అన్నాడు, రామా, నేను ఒకప్పుడు గంధర్వుణ్ణి, శాపం వల్ల ఈ రూపం పొందాను. నీ చేతిలో మరణించడం ద్వారానే నాకు విముక్తి లభిస్తుంది. అతడు చివరి మాటగా చెప్పాడు, ఇప్పుడే శబరి ఆశ్రమానికి వెళ్ళు, అక్కడి ముందు నీ దారికి దిక్సూచి లభిస్తుంది. రామాలక్ష్మణులు అరణ్యంలో ముందుకు సాగారు. మార్గంలో ప్రశాంతమైన వనం కనిపించింది. పూల వాసనలు, పక్షుల గీతాలు, నదీ తీరాలు. అక్కడే శబరి ఆశ్రమం. వృద్ధ భక్తురాలు శబరి రాముణ్ణి చూసి కన్నీటి తడిగా మునిగిపోయింది. ప్రభూ, నేను నా గురువుల ఆజ్ఞతో నీకోసం ఎదురుచూస్తూ వృద్ధురాలనయ్యాను. ఈరోజు నీ దర్శనంతో నా జీవితార్థం నెరవేరింది. ఆమె అడుగుల దగ్గర పడిపోయి రామునికి పాదప్రక్షాళన చేసి తన చేతులతో ఫలములు సమర్పించింది. రాముడి చిరునవ్వుతో స్వీకరించాడు. ఆ భక్తి అంత శుద్ధమైనది. అతడన్నాడు, శబరి, నీ హృదయమే యజ్ఞకుండం, నీ ప్రేమే నైవేద్యం. ఆమె రాముణ్ణి దర్శించి తక్షణమే మోక్షం పొందింది. ఆ ఆత్మ సౌందర్యం చూసి రాముడి మౌనంగా మునిగాడు. భక్తి అంటే వయస్సు కాదు, ఆత్మలోని సత్యం అని అన్నాడు. తరువాత వారు పాంపా సరస్సు వైపు పయనమయ్యారు.
అది ప్రకృతి సౌందర్యానికి స్వర్గం. కాని ఆ అందం రాముడి హృదయానికి బాధగా మారింది. సీత జ్ఞాపకాలు ప్రతి నీటి తరంగంలో ప్రతిఫలించాయి. సీత లేకపోతే ఈ ప్రకృతి కూడా నిశ్శబ్దమే అన్నాడు రాముడు. లక్ష్మణుడు ఆయన భుజంపై చేయివేసి అన్నాడు, ప్రభూ, మన మార్గం ఇప్పుడు సుగ్రీవుడి వైపు. ఋష్యమూక పర్వతం దగ్గరకు వచ్చినప్పుడు ఒక కొత్త ప్రపంచం కనిపించింది. వానరులు, గుహలు, అడవి పుష్పాలు. ఇదే సుగ్రీవుడి రాజ్యం. కాని వాలి దుర్వ్యవహారంతో అతడు ఇక్కడ ఆశ్రయవాసం చేస్తున్నాడు. అక్కడే హనుమంతుడు మొదటిసారి రాముణ్ణి చూశాడు. భిక్షువుగా వేషం వేసుకుని దగ్గరకు వచ్చి మృదువుగా జ్ఞానపూర్వకంగా సంభాషించాడు. మీరు ఎవరు? ఈ అరణ్యంలో ఈ తరహా శాంత తేజస్సు ఎక్కడి నుంచి వచ్చింది? రాముడు ఆ స్వరం విని చిరునవ్వు తినేడు. అతనిలో ఆత్మానుభూతి కలిగింది. ఇతడు సాధారణ వానరుడు కాదు, దేవతలు పంపిన దూత. అదే క్షణం హనుమంతుడు తన నిజరూపం తెలిపి సుగ్రీవుని దగ్గరకు రాముణ్ణి తీసుకెళ్లాడు. రాముడు సీతాశోధన సంకల్పాన్ని వివరించాడు. సుగ్రీవుడు తన దుఃఖకథ, వాలి దుర్మార్గాన్ని చెప్పారు. ఇద్దరూ సంధికి పునాది వేశారు. హనుమంతుడు ఆ దృశ్యాన్ని చూసి ఆనందంతో మంత్రముగ్ధుడయ్యాడు. అరణ్యంలో ధర్మం, దుఃఖం, ఆశ, ధైర్యం ఇవి కలిసి ఒక కొత్త బంధాన్ని పుట్టించాయి. ఈ అధ్యాయం సారం. 1. జటాయు వీరమరణం తర్వాత రాముడిలో ఆత్మధైర్యం పెరిగింది. 2. కబంధు మోక్షం చూపింది, శాపం కూడా మార్గదర్శకం కావచ్చు. 3. శబరిభక్తి నేర్పింది, శుద్ధ హృదయం ఉన్నచోటే రాముడు వస్తాడు. 4. హనుమంత దర్శనం చూపింది, నిజమైన సహాయకుడు దేవసంకల్పమే. 5. సుగ్రీవ సంధి పీఠిక చెబుతోంది, ధర్మకార్యానికి మిత్రబలం అవసరం. ఇది విష్ణుపురాణం 25వ అధ్యాయం, జటాయు వీరత్తా నుండి హనుమంత దర్శనం వరకు. తరువాతి భాగంలో మనం రామసుగ్రీవ సంధి, వాలివధ, తారధర్మ వివేకం, కిష్కింధాధిపత్యం గురించి వినబోతున్నాం.
విష్ణుపురాణం 26వ అధ్యాయం. ఇది రామకథలో మరో కీలకమైన మలుపు. రామసుగ్రీవ సంధి, వాళివధ, తారా ధర్మ వివేకం మరియు కిష్కింధాధిపత్య స్థాపన. రాముడు హనుమంతుని సహాయంతో సుగ్రీవుని కలిశాడు. ఒక పక్క సీతా విడిపోవడం వల్ల బాధతో మండుతున్న రాముడు, మరోపక్క తమ్ముడు వాలిచేత అన్యాయమనుభవిస్తున్న సుగ్రీవుడు. ఇద్దరి బాధల మూలం వేరు, కాని లక్ష్యం ఒకటే, ధర్మం స్థాపన.
హనుమంతుడు మధ్యవర్తిగా రాముడు సుగ్రీవుడి మధ్య సంధి జరిపాడు. రాముడన్నాడు, నేను నీ శత్రువు వాలిని సంహరిస్తాను. నీవు నా సీతను కనుక్కోవడానికి సహాయం చెయ్యాలి. అదే రామసుగ్రీవ సఖ్యం. అగ్నిని సాక్షిగా ఉంచి వారు ధర్మప్రతిజ్ఞ చేశారు. అయితే సుగ్రీవునికి ఒక చిన్న అనుమానం వచ్చింది. రాముడు మానవుడేనా, దేవుడేనా? వాలిని జయించే శక్తి నిజంగానే ఉందా? <laughs> రాముడు మౌనంగా చిరునవ్వాడు. దగ్గర్లో ఉన్న దుండుభీ అనే రాక్షసుని ఎముకల పర్వతాన్ని ఒక్క బాణంతో మైళ్ల దూరం త్రోసివేశాడు. తర్వాత సప్తతాళ వృక్షాలను ఒకే బాణంతో భేదించాడు. సుగ్రీవుడు ఆశ్చర్యంతో రాముని పాదాల దగ్గర పడిపోయి అన్నాడు, ఇప్పుడు నాకు సందేహం లేదు, మీరు దేవతాత్మనే. అదే సమయంలో వాలి కిష్కింధలో రాజ్యాన్ని అనుభవిస్తూ గర్వంగా జీవిస్తున్నాడు. తమ్ముడు సుగ్రీవుడు అతని ముందుకు సవాలు విసిరాడు. వాలి, రా, ద్వంద్వయుద్ధం జరగాలి. వాలి నవ్వుతూ బయటకు వచ్చాడు. ఘోరమైన ముష్టియుద్ధం ప్రారంభమైంది. వాలి శక్తిమంతుడు, సుగ్రీవుడు బలహీనుడు. రాముడు గమనిస్తున్నాడు, ఎవరు ఎవరో స్పష్టంగా కనిపించడం లేదు. మొదటి యుద్ధంలో సుగ్రీవుడు ఓడిపోయాడు. రాముడు సాంత్వని ఇచ్చి అన్నాడు, రేపు మళ్లీ యుద్ధం చెయ్యి, ఈసారి గుర్తుగా వెళ్లికంఠం ధరించు. తర్వాతి రోజు యుద్ధం ప్రారంభమైంది. సుగ్రీవుడు రాముని గుర్తించినట్లే ఆభరణం ధరించాడు. వాలి మళ్లీ అతనిపై దాడి చేశాడు. అప్పుడు రాముడు అదృశ్యస్థానంలోంచి బాణాన్ని విడిచాడు. బాణం వాలి హృదయాన్ని ఛేదించింది. వాలి నేలపడి రాముణ్ణి చూశాడు. రామా, నేను నీతో యుద్ధం చెయ్యలేదే, నువ్వు నన్ను ఎందుకు చంపావు? రాముడు సమాధానంగా అన్నాడు, నీవు నీ తమ్ముని భార్యను అపహరించావు. అది రాజధర్మానికి విరుద్ధం. నీవు అరణ్యంలో ఉన్న ధర్మానికి అతీతుడివి కాదు. నేను క్షత్రియుడిగా నీ పాపాన్ని నిగ్రహించాను. వాలి మౌనమయ్యాడు. నా పాపాన్ని తుడిచావు రామా, నా కుమారుడు అంగదుణ్ణి కాపాడు అని చివరి కోరిక తెలిపాడు. రాముడు తలవంచి ఆశీర్వదించాడు. అదే క్షణంలో వాలి ప్రాణం విడిచాడు. తారా కన్నీటి పర్వతంలా కూలిపోయింది. కాని ఆమె ధర్మజ్ఞురాలు. రాముణ్ణి చూసి చెప్పింది, న్యాయానికి వ్యతిరేకంగా ప్రవర్తించిన వాడికి ఇదే సముచిత ఫలితం. ధర్మానికి శిరస్సు వంచుతాను. రాముడు ఆమెకు ధైర్యం చెప్పాడు. నీ భర్త వీరుడు, కాని ధర్మాన్ని దాటాడు. నీ కుమారుడు అంగదుడు ధర్మానికి చిహ్నమవ్వాలి.
అంగదుడు తండ్రి వియోగంలో మౌనమయ్యాడు. రాముడు మృదువుగా అన్నాడు, అంగద, వీరత్వమంటే యుద్ధం కాదు, ధర్మానుసారం నిలబడతాను. నీ ధైర్యమే నీ తండ్రికి స్మారక చిహ్నం. వాలి మరణంతో సుగ్రీవుడు కిష్కింధాధిపతిగా అభిషేకించబడ్డాడు. తార అంగదులు సమక్షంలో రాముడు అతనికి ఆశీర్వాదమిచ్చాడు. ఇప్పుడు నీ రాజ్యం ధర్మపథంలో నడవాలి. వర్షాకాలం మొదలైంది. ప్రస్రవణ పర్వతం వద్ద రాముడు లక్ష్మణులు ఆశ్రయం తీసుకున్నారు. వర్షపు చెనుకుల్లో రాముడు సీతస్మరణలో మునిగిపోయాడు. ఈ వర్షాలు వాగిన వెంటనే సీతాశోధన యాత్ర మొదలవుతుంది అని నిర్ణయం తీసుకున్నాడు. ఈ అధ్యాయం సారం రామసుగ్రీవ సంధి చూపింది, నమ్మకం పరీక్షతో బలపడుతుంది. వాలివధ చెప్పింది, రాజధర్మం కఠినమైన న్యాయ సంబంధమే. తార ధర్మ వివేకం తెలిపింది, విజేత వినయంతో ఉండాలి. అంగద దుఃఖం చెబుతుంది, దుఃఖాన్ని ధైర్యంగా మలిస్తేనే భవిష్యత్తు. సుగ్రీవాభిషేకం సూచిస్తుంది, బాధ తర్వాతే నాయకత్వం వస్తుంది. ఇది విష్ణుపురాణం 26వ అధ్యాయం, రామసుగ్రీవ సంధి నుండి వాలివధ వరకు. తరువాతి భాగంలో మనం లక్ష్మణుని కోప సందేశం, హనుమంతుని బుద్ధి సమాధానం మరియు వానర సైన్య శోధన యాత్ర గురించి వినబోతున్నాం.
Vishnu Puranam 27వ అధ్యాయం. ఇది రామకథలో సాహసయాత్ర ప్రారంభమైన ఘట్టం. లక్ష్మణుని కోప సందేశం, సుగ్రీవుని పరివర్తన మరియు వానర సైన్య శోధనయాత్రకు ఆరంభం. ప్రస్రవణ పర్వతం మీద వర్షాలు కురుస్తున్నాయి. ఆకాశం నిండా మేఘాలు, భూమి నిండా నదీ ప్రవాహాలు. కాని రాముని మనసు మాత్రం విరహాగ్నితో మండిపోతోంది. సీత లేకపోవడం, కాలం గడవడం ఆయనకు క్షణం కూడా భరించలేని బాధ. లక్ష్మణుడి వైపు తిరిగి రాముడన్నాడు, సుగ్రీవుడు మాట ఇచ్చాడు, వర్షాలు ముగిశాక శోధన మొదలవుతుందని. ఇప్పుడు కాలం దాటిపోయింది, ఇంకా ఎలాంటి చర్యా లేదు. నీవు వెళ్ళి నా కోపాన్ని అతనికి తెలిపిరమ్ము. లక్ష్మణుడు కిష్కింద వైపు బయలుదేరాడు. అతని అడుగులు గర్జనలా వినిపించాయి. అతని కళ్లల్లో రామవేదన, మాటల్లో ధర్మదీక్ష రెండూ కలిసి జ్వాలల్లా ఉవ్వెత్తున ఎగిశాయి. కిష్కింధలో ఉత్సవాలు జరుగుతున్నాయి. వర్షకాలం ముగిసింది. సుగ్రీవుడు రాజ్యసుఖంలో మునిగిపోయాడు. లక్ష్మణుడు నగరద్వారం వద్దకు చేరగానే అక్కడి వానరులు భయంతో వణికిపోయారు. లక్ష్మణుడు రామకోపాన్ని మోసుకువచ్చాడు అని మంత్రివర్గం తార దగ్గరకు పరిగెత్తింది.
తార శాంతంగా జ్ఞానవాక్యాలతో వారిని ఆపింది. రాముడు క్షమాత్ముడు. అతడు కోపిస్తే అది దుష్టులకి, ధర్మమార్గం తప్పిన వారికి మాత్రమే. సుగ్రీవుడు తప్పుచేశాడు, కాని మార్పుకు సిద్ధంగా ఉన్నాడు అంది. ఆమె స్వయంగా లక్ష్మణుడి వద్దకు వెళ్లి మృదువుగా పలికింది. వర్షకాలం ముగిసింది. సుగ్రీవుడు ధర్మాన్ని విస్మరించలేదు. కేవలం సమయ చాపల్యం జరిగింది. ఇప్పుడు అతను మీ ముందు నమస్కరిస్తాడు. తార మాటలతో లక్ష్మణుని కోపం కరిగిపోయింది. అప్పుడే సుగ్రీవుడు వచ్చి నేలపై పడిపోయాడు. రామా, నేను తప్పు చేశాను. ఇప్పుడు నా ప్రాణం నీ సీతా శోధనకు అంకితం. మరలా ఆలస్యం చెయ్యను అని క్షమాపణ కోరాడు. రాముడు దూరం నుండి అది విని తల వంచి అన్నాడు, నిజమైన మార్పు క్షమాపణలోనే ఉంటుంది. ఇప్పుడు నీ మాటే నా నమ్మకం. తరువాతి రోజు కిష్కింధలో మహాసభ జరిగింది. వానరసేన సమీకరించబడింది. దిక్కులన్నిటి నుండి వానరరాజులు, రిక్షలు, గజగామినులు, వేలాది మంది యోధులు సమకూరారు. హనుమంతుడు, జాంబవంతుడు, నలుడు, నీలుడు, గజుడు, గవయుడు ప్రతివాడు రాముని సేవకు సిద్ధమయ్యాడు. ఆ దృశ్యం యుద్ధానికి ముందే యజ్ఞంలా కనిపించింది. సుగ్రీవుడు సభలో నిలబడి ఆదేశించాడు. దిక్కుల వారీగా శోధనదళాలు బయలుదేరాలి. ఉత్తర దిక్కున సుషేనుడు, తూర్పున వినతాదళం, పడమరలో శరభుడు, దక్షిణ దిశలో హనుమంతుడు, అంగదుడు, జాంబవంతుడు దళననాయకులు. అదే లంకాదిక్కు యాత్రకు పునాది. రాముడు హనుమంతుని వైపు చూసి చిరునవ్వుతో అన్నాడు, ఈ శోధనలో విజయం నీ చేతి వల్లనే సాధ్యమవుతుంది. హనుమంతుడు చేతులు జోడించి నమస్కరించాడు. అతని కళ్లల్లో రామనామంతో నిండిన దీప్తి. దళాలు బయలుదేరాయి. ఋష్యమూక పర్వతాల్ని దాటి అరణ్యాలు, గుహలు, సముద్రతీరాలు, ప్రతి మూలలో శోధన ప్రారంభమైంది. రాముడు వారిని ఆశీర్వదిస్తూ అన్నాడు, ధర్మం మీ మార్గదర్శి, సీతామాత మీ లక్ష్యం. ప్రస్రవణ పర్వతం మీద రాముడు దక్షిణ దిక్కువైపు చూసి మౌనంగా నిలబడ్డాడు. వానర సైన్యం గర్జనల మధ్య లంకవైపు ప్రయాణం మొదలైంది. అది ఇక సీతా శోధనయాత్ర కాదు, ధర్మసిద్ధియాత్ర. ఈ అధ్యాయం సారం. 1. కోపం సజ్ఞానంగా ఉపయోగిస్తే అది శక్తి అవుతుంది, లక్ష్మణుడు చూపిన విధంగా. 2. క్షమాపణలోని వినయం మనిషిని తిరిగి ఉన్నత స్థానంలో నిలబెడుతుంది, సుగ్రీవుడు నిరూపించాడు. 3. సంస్థాగత శక్తి స్పష్టమైన విభజన, సమయపాలన, బాధ్యతాభావంతో పెరుగుతుంది. 4. రాముని విశ్వాసం, హనుమంతుని బలం, నిబద్ధత ధర్మానికి మూలం.
మిన్నా, ఇది విష్ణు పురాణం 27వ అధ్యాయం లక్ష్మణుని కోప సందేశం నుండి వానర సైన్య శోధనయాత్ర ప్రారంభం వరకు. తరువాతి భాగంలో మనం స్వయం ప్రభాగుహ వృత్తాంతం, సంపాతి దర్శనం, లంకా దిక్సూచన మరియు హనుమద్గరుడయానం పీఠిక గురించి వినబోతున్నాం.
విష్ణుపురాణం 28వ అధ్యాయం. ఇది రామకథలో ఉత్కంఠభరితమైన ఘట్టం. దక్షిణదళ యాత్ర, స్వయంప్రభ ఆశ్రమం, సంపాతి దర్శనం మరియు లంకా దిశ నిర్ధారణ. దక్షిణ దిశకు బయలుదేరిన వానరదళం అంగదుడు నాయకత్వంలో నడుస్తోంది. తనతోపాటు హనుమంతుడు, జాంబవంతుడు, నలుడు, నీలుడు సీతామాతను కనుగొనే మహాప్రయాణం ప్రారంభమైంది. వారు దాటి వచ్చిన అరణ్యాలు అంతులేని నిశ్శబ్దంతో నిండాయి. వింధ్య సహ్యపర్వతాల శిఖరాలు, మహాగిరికందరాలు, వనమధ్య గుహలు, ప్రతి అడుగు శ్రమతో కూడిన సాహసం. రోజులు గడుస్తున్నాయి, కాని సీత జాడ మాత్రం కనిపించలేదు. భక్ష్యం తగ్గింది, నీరు దొరకటం కష్టమైంది. అందరి మనసుల్లో ఒకే ప్రశ్న, మనకు దారి ఎక్కడ ఉంది? ఒకరోజు వారు ఓ విశాలమైన గుహద్వారం వద్దకు చేరుకున్నారు. అది భయంకరంగా అంధకారంతో కప్పబడి ఉంది. అయితే లోపలినుంచి సున్నితమైన కాంతి వెలుగుతోంది. అంగదుడు ధైర్యంగా అన్నాడు, ఈ గుహ మన పరీక్ష, లోపలికి వెళుదాం. అందరూ గుహలో అడుగుపెట్టారు. లోపలికి వెళ్ళగానే ప్రపంచమే మారిపోయింది. చుట్టూ ప్రకాశం, సువాసన, శాంతి. అది స్వయంప్రభ మహర్షిక ఆశ్రమం. ఆ యోగిని వారికి సాదర స్వాగతం పలికింది. బిడ్డలారా, భయపడవద్దు. ఇది మాయాగుహ. ఇక్కడ కాలం నిలుస్తుంది, కాని ధర్మం మాత్రమే జీవిస్తుంది అంది. హనుమంతుడు నమస్కరించి అడిగాడు, మాతా, మేము సీతామాతను వెతుకుతున్నాము. ఇక్కడి నుంచి బయటకు వెళ్లే దారి చూపించండి. స్వయంప్రభ మృదువుగా చిరునవ్వు చిందించింది. ధర్మార్థ ప్రయత్నంలో ఉన్నవారికి కాలం దారి ఇస్తుంది అంది. తన యోగశక్తితో వానరదళాన్ని క్షణంలో గుహ వెలుపల సముద్రతీరానికి తీసుకువెళ్ళింది. వారు బయటకు వచ్చి సముద్రతీరాన నిలబడ్డారు. వేల కిలోమీటర్ల దూరం దాటినా సీత జాడలేదు. కాలగడువు దగ్గర పడుతోంది. సుగ్రీవుడి ఆజ్ఞ ప్రకారం నెల రోజుల గడువు దాటితే శిక్ష.
అందరూ నిరాశలో మునిగిపోయారు. అంగదుడన్నాడు, మనకు శోధన ఫలితం కనపడకపోయినా మన ప్రయత్నం ఆగకూడదు. రాముని ధర్మం కోసం మనం ఇక్కడే ఉపవాసదీక్షతో నిలుదాం. అందరూ అంగీకరించారు. భూలోకమంతా నిశ్శబ్దంగా ఉంది. కాని వారి మనసులో విశ్వాసం జ్వలిస్తోంది. అప్పుడే ఆకాశం నుండి ఒక ఛాయ పడింది. ఒక మహాగరుత్మంతుడు రెక్కరు విరిగిన వృద్ధావస్థలో వారిమీద పడుతున్న సూర్యరశ్మిని ఆపాడు. అతని సంపాతి, జటాయువుని అన్నయ్య. హనుమంతుడు ముందుకు వచ్చి చెప్పాడు, మేము సీతామాతను వెదుకుతున్న వానరులం. నీ తమ్ముడు జటాయువు ఆమెను రక్షించడానికి ప్రాణం అర్పించాడు. సంపాతి ఆ వార్త విని కన్నీటిలో కరిగిపోయాడు. నా జటాయువు ధర్మార్థం కోసం ప్రాణత్యాగం చేశాడు. కాని నేను పక్షబలం కోల్పోయిన వృద్ధణ్ణయ్యాను. అయినా నా దృష్టి సూర్యదీప్తిగా ఉంది. నేను చూశాను, ఈ దక్షిణ సముద్రనావల లంకానగరం. అక్కడే రాక్షసరాజు రావణుడు సీతను బంధించాడు. అతని మాటలు విని వానరులు ఆనందంతో నిండిపోయారు. అది దూరంగా ఉంది, సముద్రాన్ని దాటి వెళ్ళాలి అన్నాడు సంపాతి. కాని ధైర్యవంతుడు ఒక్కడు ఉంటే చాలు, ఆ సముద్రం దూరం కాదు అని అతని మాటలతో హనుమంతుని కళ్లల్లో మెరుపు మెరిసింది. రాముడి విశ్వాసం తనలో ఊపిరిలా ఉరకలేస్తోంది. ఈ దూరం నాకు అడ్డంకి కాదు అని అతని మనసు పలికింది. అంగదుడు, జాంబవంతుడు, హనుమంతుడు అందరూ మహేంద్రగిరి వైపు ప్రయాణించారు. అది సముద్రతీరాన ఉన్న శిఖరం, లంకను చూపే మొదటి శిఖరం. అక్కడే రాముని దూత హనుమంతుని గరుడు యానం ప్రారంభమవుతుంది. ఈ అధ్యాయం సారం. స్వయంప్రభ ఆశ్రమం చెప్తుంది, దారి తప్పిన వారికి ధర్మమే కాంతి. గడువు భయం కష్టాన్ని కాకుండా నిబద్ధతను ఉత్పత్తి చెయ్యాలి. సంపాతి దర్శనం. కళ్లతో చూసే దృష్టి కంటే ధర్మదృష్టి శక్తివంతం. మహేంద్రగిరి పీఠిక చెప్తుంది, సాహసానికి ముందు నిశ్చయం అనే శిఖరం కావాలి. హనుమంతుని మౌన దీక్ష. విశ్వాసం ఉన్నచోటే సాధ్యం అసాధ్యమవుతుంది.
ఇది విష్ణుపురాణం 28వ అధ్యాయం, స్వయంప్రభ ఆశ్రమం నుండి లంకా దిశ నిర్ధారణ వరకు. తరువాతి భాగంలో మనం మహేంద్రగిరిపై హనుమద్బలోయలం, సముద్ర లంఘన యాత్ర, సుందరకాండ ఆరంభం గురించి వినబోతున్నాం. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక కథల కోసం మన Tirumala Vaibhavam ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చెయ్యండి మరియు ఈ వీడియోని లైక్ చేసి షేర్ చెయ్యండి. క్రింది డిస్క్రిప్షన్లో ఉన్న మన Tirumala Vaibhavam వాట్సాప్ ఛానల్ లింక్ ద్వారా తప్పక మన వాట్సాప్ ఛానల్లో చేరండి. ఓం నమో నారాయణాయ.